సో ఆ రైతుతో మాట్లాడదాము. సార్, మీ పేరు?
మోహన్ రెడ్డి సార్.
మోహన్ రెడ్డి గారు. ఏ ఊరు?
పెద్ద గురువులు సార్.
పెద్ద గొర్రెలు. ఏ మండలం వస్తుంది?
చాపాడు మండలం సార్.
చాపార మండలం, జిల్లా?
కడప జిల్లా.
కడప జిల్లా. సో మీరు ఈ APSA80 ఎప్పుడు చూశారు?
ఇప్పుడు ఇది 5 సంవత్సరాల క్రితం నుంచి వాడుతాను సార్ నేను.
ఓకే, 5 సంవత్సరాల క్రితం నుంచి వాడుతున్నారు. ఓకే, సో దేని దేనికి వాడారు?
దీన్ని పసుపుకు, వరికి, టెంకాయ చెట్లకు ఈ సంవత్సరం స్టార్ట్ చేసాం.
ఓకే ఓకే, ఈ సంవత్సరం స్టార్ట్ చేశారు. సో చూడండి, పసుపుకు ఆల్రెడీ వాడారు. అటు సైడ్ చూపించండి సార్. సో ఆల్రెడీ పసుపుకు వాడారనమాట. ఎన్ని రోజులు అయిందండి మీరు ఇది వేసి?
ఇప్పుడు వేసి 10 రోజులు అయింది సార్.
10 రోజులు అవుతుంది సత్తువులో. సో పక్క పొలానికి ఈ పొలానికి మీకు డిఫరెంట్ అయితే కనిపించింది.
డిఫరెన్స్ అయితే రెండు వారాలు కాదు సార్.
సో ఈ APSA80 వలన రైతుకి హెల్ప్ ఉందని చెప్తున్నారు.
హెల్ప్ ఉంది, బాగా స్ప్రెడ్ అవుతుంది, బాగా నీళ్ళల్లో పడుతున్నాయి.
Very good. So ఎవరైనా వాడచ్చు. చూసారా, మనకు ఆల్రెడీ APSA80 వాడి దాని యొక్క బెనిఫిట్ని తీసుకున్నారు రైతు. సో రైతు నోటి ఉంటే మీరు విన్నారు, భూమి మీద ప్రతి పంట కూడా ఈ APSA80 సత్తువుల్లో అంటే బలములో అలానే పిండిలో, ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి చెప్తా ఉంటారు కదా, గ్రోమోర్, డిఏపి, యూరియా ప్రతి దాంట్లో వేయొచ్చు అని చెప్తున్నారు. అలానే స్ప్రేయింగ్లో కూడా మీరు ఏ స్ప్రేయింగ్ వేసినా సరే దాంతో కూడా మనం ఈ APSA80 అనేది వాడచ్చు. సో ఇంకా కంటిన్యూ చేస్తున్నారు కదా, Thanks అండి.
కంటిన్యూ చేస్తాం.
సో చాలామంది రైతులకు హెల్ప్ చేయండి. చాలామంది రైతులకి ఈరోజు చాలామంది రైతులు కూడా చెప్తున్నారు ఇతను ఇది వాడడం వల్ల బెటర్ అని. ఓకే, సో ఫర్దర్ ఇంకా వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Me Suresh. ఇచ్చారా? So sir.
కలపమంటే లీటర్.